అందరికీ నమస్కారం. పెళ్ళైన స్త్రీలు మంగళసూత్రం విషయంలో ఈ నియమాలు పాటిస్తే భర్త ఆరోగ్యంగా నిండు నూరేళ్లు జీవిస్తాడు. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని ఒక కామెంట్ పెట్టి లైక్ చేసి కొత్తగా చూస్తున్న వారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంగళసూత్రాల విషయంలో కొన్ని నియమాలు పాటిస్తే స్త్రీలకు ఐదవతనం మరియు భర్త ఆరోగ్యం నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉంటుంది. మరి స్త్రీలు ఏ నియమాలు పాటిస్తే కుటుంబం అంతా సుఖ సంతోషాలతో ఉంటుందో మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. పెళ్ళైన స్త్రీలు మెడలో మంగళసూత్రం, కాళ్లకు మెట్టలు, నుదుటిన బొట్టు ఎప్పుడూ ఉండాలి. మంగళసూత్రం అంటే పవిత్రమైన సూత్రం అని అర్థం. భార్య భర్త అనుబంధానికి గుర్తు. ఈ మంగళసూత్రం పుట్టింటి వారికి మెట్టినింటి వారికి ఎప్పటికీ కలిసి ఉంచుతామని చెప్పడానికి గుర్తుగా మంగళసూత్రంలో రెండు తాళిబొట్లు ఉంటాయి. మంగళ ఎర్రటి మరియు నల్లటి పూసలను గుర్చి వేసుకుంటారు. అయితే మంగళసూత్రంలో ఎర్ర పూసలు ఎన్ని వేసుకోవాలి, నల్ల పూసలు ఎన్ని వేసుకోవాలి, మొత్తం వేసుకుంటే ఎన్ని వేసుకుంటే మంచిది అన్న అనుమానం చాలామందికి ఉంటుంది. అయితే నల్ల పూసలు మరియు ఎర్ర పూసలు కలిపి మొత్తం తొమ్మిది పూసలను మంగళసూత్రంలో వేసుకోవాలి. అన్నీ గుచ్చుకోవాలి అనుకునేవారు ముందుగా పసుపు కొమ్ము కట్టిన పసుపు తాడును మెడలో వేసుకొని మాంగళ్యాన్ని మెడలో నుంచి తీయాలి. మంగళసూత్రంలో గుచ్చుకోవాలని హడావిడిలో మెడలో పసుపు కొమ్ము కట్టుకోకుండానే మంగళసూత్రాన్ని తీసేస్తే చాలా అశుభమని శాస్త్రాలు చెబుతున్నాయి. మంగళసూత్రాన్ని మంగళవారం మరియు శుక్రవారం రోజుల్లో మెడలో నుండి అసలు తీయకూడదు. ఈ మెడలో నుండి మంగళసూత్రాన్ని బయటకు తీయడం ముప్పై మంచిది కాదని పండితులు చెబుతున్నారు. కాబట్టి పుణ్యస్త్రీలు తమ మాంగళ్యం విషయంలో ఇలాంటి జాగ్రత్తలను తప్పక పాటించాలి. అదేవిధంగా ప్రతి శుక్రవారం నాడు మహాలక్ష్మికి పూజ చేసుకొని మంగళసూత్రానికి పసుపు కుంకుమలు అద్ది అమ్మవారిని ప్రార్థించడం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం పొందడానికి పాత్రలు కాగలరు. అలాగే మంగళసూత్రానికి పిన్నీసులు కానీ ఇనుము వస్తువులు సంబంధించినవి వస్తువులు కానీ అసలు పెట్టుకోకూడదు. ఇవన్నీ ఈ భార్య అయితే పాటిస్తుందో ఆ భర్త ఆయుష్ బలంగా ఉంటుంది. మంగళసూత్రం మెడలో ఉంటే సాక్షాత్తు ఆ పార్వతీ పరమేశ్వరులు కొలువై ఉంటారని పండితులు చెబుతున్నారు. పెళ్లి కూతురు సుమంగలిగా ఉండి తన భర్తకు ఎటువంటి ప్రమాదం జరగకుండా ఆ పార్వతీ పరమేశ్వరులు మన హృదయానికి దగ్గరగా ఈ మంగళసూత్రంలో కొలువై ఉంటారు. మంగళసూత్రం ఎప్పుడు హృదయం కింద వరకు ఉండాలి, అంటే వక్షస్థలం పూర్తిగా దాటి కిందకి ఉండాలి. మంగళసూత్రం ఆ పార్వతీ పరమేశ్వరులు కొలువై ఉంటారని నలుపు రంగు వర్ణంలో శివుడు బంగారు వర్ణంలో పార్వతీదేవి కొలువై ఉంటుంది. ఎటువంటి కీడు జరగకుండా స్త్రీలు సుమంగలిగా ఉండాలని పార్వతీ పరమేశ్వర్లు స్త్రీ హృదయానికి అంటుకునే ఉంటారు. అందుకే మంగళసూత్రాలకి ఎరుపు నలుపు పూసలు ఎల్లప్పుడూ ఉండాలి. దేవుడు మంగళసూత్రంలో అసలు వేసుకోకూడదు. ముఖ్యంగా లక్ష్మీదేవి ప్రతిమ ఉన్న మంగళసూత్రాన్ని అసలు వేసుకోకూడదు. ఒకవేళ సిరి సంపదలు పోయి కష్టాలు ప్రారంభం అవుతాయట. పొరపాటున మంగళసూత్రం తెగిపోతే వెంటనే ఐదు వరుసల దారం తీసుకుని దానికి ఒత్తుగా పసుపు రాసి పసుపు కొమ్ము తీసుకుని దానిని ఆడపడుచు చేతగాని భర్త చేతగాని వేయించుకోవాలి. ఇంకా ఎవరూ లేకపోతే తమకు తామే వేసుకోవాలి. మంచి మంచి రోజు చూసుకుని ఉదయం పన్నెండు గంటల లోపు బంగారు తాళిని వేసుకోవాలి. శుక్రవారం లక్ష్మీదేవి ఐదు ప్రాంతాల్లో నివాస నివాసం ఉంటుంది. అందులో తొలి స్నానం మహిళలకు మహిళలకే ఉంటుంది. అందుకే మహిళలు ఎల్లప్పుడూ కుంకుమను పెట్టుకోవాలి. వివాహిత స్త్రీలు దీర్ఘ సుమంగళిగా ఉండేందుకు ప్రతిరోజు నుదిటిన కుంకుమను ఖచ్చితంగా పెట్టుకోవాలి. కుంకుమకు ఎంతో ప్రాజ ప్రత్యేకత ఉంది. కుంకుమ నుదుటిపై పెట్టుకోవడం వల్ల మీ కుటుంబంలో ఆనందం, శ్రేయస్సు పెరుగుతుంది. వివాహిత స్త్రీలు స్నానం చేశాక జుట్టును శుభ్రం చేసుకుని చేతులతో నుదుటిపై కుంకుమ పెట్టుకోరాదు. మంగళం ఆంజనేయ స్వామికి ఎంతో ప్రీతికరమైన రోజు. స్త్రీలు ఎరుపు రంగు దుస్తులను ధరించి ఎరుపు రంగు పువ్వులను పెట్టుకొని మంగళవారం హనుమంతుడిని పూజిస్తే దీర్ఘ సుమంగళి ప్రాప్తి కలగడమే కాకుండా అనుకున్న కోరికలు నెరవేరుతాయని భక్తుల నమ్మకం. పూజ గదిలో ఏదైనా దేవుని విగ్రహం ఉంటే స్త్రీలు ఉదయం స్నానం చేసి తరువాత పూజ గదిలో ఉన్న విగ్రహంపై కుంకుమ చందనం చల్లాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి సంతోషించి ప్రసన్నం చేసుకోవడానికి ప్రతి గురువారం సుమంగళి స్త్రీకి సుమంగళి వస్తువులను దానం చేయండి. దీంతో లక్ష్మి సంతోషిస్తుంది. భార్య మంగళసూత్రం నుదుట సింధూరం ఉంటే భర్త ప్రాణాలను సంతోషాలను కాపాడుతుంది. మంగళసూత్రాన్ని మంగళవారం మరియు శుక్రవారం రోజులో మెడలో నుండి అసలు తీయకూడదు. ఆమె మెడలో నుండి మంగళసూత్రాన్ని బయటకు తీయడం మంచిది కాదని పండితులు చెబుతున్నారు. ఇంట్లో ఆర్థిక సమస్యలు ఉంటే పాలు, బియ్యం ఇలా తెల్లని పదార్థాలను పేదవారికి దానం చేయండి. దీనివల్ల మీ ఇంటికి డబ్బు వస్తుంది. రాత్రి పడుకునే ముందు స్త్రీలు కర్పూరాన్ని వెలిగించి ఇంటి మొత్తానికి చూపించాలి. ఈ రెమెడీ చేయడం వల్ల ఇంట్లో నుంచి నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ సర్క్యులేషన్ పెరుగుతుంది. దీంతో పాటు కుటుంబంలో విభేదాలు కూడా తొలగిపోతాయి. ఏ ఇంట్లో అయితే స్త్రీ కళ్ళలో నుంచి నీరు వస్తుందో ఆ ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి. నైరుతి మూల చీకటిగా ఉండకూడదు. అందుకే పడుకునే ముందు నైరుతి దిశలో దీపం వెలిగించాలి.
దీపం వెలిగించడం సాధ్యం కాకపోతే ఈ దిశలో చిన్న బల్బును అమర్చండి. ఇలా చేస్తే ఆర్థిక సమస్యలు పోతాయి. ఇలాంటి పనులు చేయడం వల్ల సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. సాంప్రదాయంగా ఆరోగ్యపరంగా మంగళసూత్రాలు, మెట్టలు, బొట్టు, గాజులు ఇవన్నీ స్త్రీలకు ఐశ్వర్యం తెచ్చిపెడతాయి. మంగళసూత్రం ధరించడం వల్ల స్త్రీకి ఎక్కడ లేని వచ్చి ఏదైనా సరే పోరాడగలుగుతుంది, నెగ్గగలుగుతుంది అనే ధైర్య సాహసాలు కలుగుతాయట. శుక్రవారం రోజున ఇంటికి వచ్చే ముత్తైదువులకు పసుపు కుంకుమ ఇస్తే వంశం వృద్ధి, సకాల సంపదలు వంటి మంచి ఫలితాలు ఉంటాయి. శుక్రవారం పూట పసుపు కుంకుమలు ఇచ్చే మహిళలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తి సిద్ధిస్తుందని విశ్వాసం. ఇవి పాటిస్తే భర్త ఆయుష్ బలంగా ఉంటుంది, వందేళ్ళు సుఖంగా జీవిస్తాడని శాస్త్రాలు చెబుతున్నాయి. మీకు ఈ వీడియో నచ్చితే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.